వార్డులో ఏర్పాటు చేసిన నలభై రెండవ వార్డు వార్డు అధ్యక్షులు బిశెట్టి ప్రసాద్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మీ అందరి అభిమాన నాయకుడు, dynamic leader, daring and dashing మాజీ శాసనసభ్యులు, దక్షిణ నియోజకవర్గ సమన్వయకర్త సోదరులు శ్రీ వాసుపల్లి గణేష్ కుమార్ గారికి, రెండవ వార్డు ఉత్తర నియోజకవర్గానికి సంబంధించిన నాయకులకు, కార్యకర్తలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఇందాక ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు చేసింది బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, ఈ బీజేపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారో, జగన్మోహన్ రెడ్డి గారు చేసే ఏ సంక్షేమ కార్యక్రమాల్ని కూడా మేము ఆపం. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మంచి సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా అమలు చేస్తూ అదనంగా సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ చేస్తామని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ప్రజలు వచ్చి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మోసం చేయడంతో పాటు మోసం చేసి నిజాయితీగా మాట్లాడకుండా నిస్సిగ్గుగా ఈరోజు సిగ్గు లేకుండా ఎవరైనా సూపర్ సిక్స్ గురించి అమలు చేస్తాను హామీల గురించి మాట్లాడితే ఈరోజు మీ నాలిక మందం అని ఈయనంటారు. ఈయన పార్ట్నర్ పవన్ కళ్యాణ్, ఆయన తెలుసు మనకి, ఎక్కడికి వచ్చినా సరే ఊగిపోతారు, కాళ్ళు ఊపుతారు, చెయ్యి ఊపుతారు, జుట్టు ఎగరేస్తాడు, అట్టేస్తారు, ఇలా వేస్తారు. ఇది ఇంకా ఆయనకి ఆయన ఏమనుకుంటాడంటే మైక్ పట్టుకోగానే ఎదురుకుంటే స్టార్ట్ కెమెరా యాక్షన్ గుర్తుకొస్తుంది, సినిమా అనుకుంటాడు. ఆయన రియాలిటీలోకి రావట్లేదు. ఆయన ఆయన ఉప ముఖ్యమంత్రి అని కూడా మర్చిపోయి ఈరోజు ఇచ్చిన హామీలన్నీ కూడా నేను పక్కన చంద్రబాబు నాయుడు పక్కన ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారు చేయకపోతే నేను చేయిస్తాను అని ఆ రోజు అందరికీ కూడా నమ్మబలికి ఆవేశంగా ఊగిపోయి మాట్లాడి ఈరోజు ఎవరైనా మాట్లాడితే తోలు తీసేస్తాడంట, తొక్క తీసేస్తాడంటే, గోతులు కప్పెట్టేస్తాడంట. లో బాబు షూరిటీ గ్యారంటీలోని ప్రతి హామీని కూడా నెరవేర్చుతాము అని ప్రమాణం చేస్తున్నాము, ప్రతిజ్ఞ చేస్తున్నాము. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఐదు సంవత్సరాల కాలం పాటు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది మధ్యలో ప్రతి మహిళ కూడా నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తాము అన్నారు. నెలకు పదిహేను అంటే అక్క చెల్లెళ్ళందరికీ కూడా యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాల నుండి ప్రతి మహిళకి చంద్రబాబు నాయుడు బాకీ ఉన్నది. మొదటిసారి ఈ సమాజంలో సమానత్వం రావాలంటే ఇది ఒక విద్య మాత్రమే, చదువు ద్వారా మాత్రమే ఈ సమాజంలో మనకు గౌరవం దక్కుతుందని పరిస్థితికి నిదానంతో ఒక అద్భుతంగా డెవలప్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వకముందు.